ఇప్పుడు ఒక పరుగు పందాల పోటీ పెట్టారు. అందులో వీడు హిందువా, వీడు ముస్లిమా, వీడు మార్వాడి అని చూసి పెట్టారు కదా. అందులో ఒక ఏజో ఒక వాళ్ళ ఈ వాళ్ళ స్కిల్స్ని బట్టి అందరూ అందరినీ ఒక యూనిటీగా చేసి ఒక రన్నింగ్ రేస్ పెడతారు. ఆ రన్నింగ్ రేస్లో పరిగెడతారు. అందులో ఒక ముస్లిం గెలవచ్చు, లేదా మార్వాడి గెలవచ్చు, లేదా హిందూ గెలవచ్చు, తక్కువ కులం వాడు గెలవచ్చు, ఎక్కువ కులం వాడు గెలవచ్చు. ఆ రన్నింగ్ రేస్ మనకి నేర్పించండి ఏంటి? ఎవరికి ఎబిలిటీ ఉంటే, ఎవరికి కష్టపడితే, ఒడిదుడుకులను ఎదుర్కొని ఎవడైతే ముందుకు వెళ్ళగలిగితే వాడు సక్సెస్ అవుతాడు. సో రన్నింగ్ రేస్లో ఏ కులం వాళ్ళైనా పా పాల్గొనొచ్చు, ఏ కమ్యూనిటీ వాళ్ళైనా పాల్గొనొచ్చు. ఎవరికి ఎబిలిటీ ఉండి కష్టాలను ఎదుర్కొని పరిగెట్టి, ఒడిదుడుకులను ఎదుర్కొని పరిగెట్టి డెస్టినీ రీచ్ అవుతే వాడే విజేత అని. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? భారతదేశం ఒక సమైక్యాంధ్ర. ఇక్కడ అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇస్తున్నాము. అందులో ఎవరైతే కష్టపడి వాళ్ళ సామర్థ్యం, వాళ్ళ ఎబిలిటీ, వాళ్ళ తెలివితేటల వల్ల ఎవరైతే కష్టపడి ముందుకెళ్తారో వాళ్ళకి చేసుకునే హక్కు ఉంది. అంతేగాని నేను ఇప్పటిదాకా అనవసరంగా రోడ్డులో రోడ్డున పోయే ఒక చిన్న గొడవని ఇంత పెద్దది చేస్తే రేపొద్దున ఆర్థిక మూలాలు అనేవి, భాగ్యనగరం ఆర్థిక మూలాలు అనేవి బాగా దెబ్బతినడానికి చాలా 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 స్కోప్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఇంత పాపులర్ చేస్తున్నారు? రేపు వేరే దేశస్తులు వచ్చి ఎలా పెట్టుబడి పెడతారు ఇక్కడ? రేపు మీ ఇప్పుడు ఏం ప్రాబ్లం వచ్చిందా? యాక్చువల్లీ ఎక్కడా లేదు ఈ గో బ్యాక్ నినాదం. ఎవరు ఎక్కడన్నా బతికేస్తున్నారు. రాజస్థాన్ వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు రాజస్థాన్లో బతుకుతున్నారు, హైదరాబాద్ రాజస్థాన్ వాళ్ళు హైదరాబాద్లో బతుకుతున్నారు, ఆంధ్ర వాళ్ళు తెలు హైదరాబాద్లో బతుకుతున్నారు, హైదరాబాద్లో వాళ్ళు ఆంధ్రాలో బతుకుతున్నారు. ఎక్కడ లేని ఈ నినాదం ఎందుకు? ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోండి అన్నారు, ప్రత్యేక ఆంధ్ర వచ్చేసింది. రాజ మా ఇప్పుడు రాజస్థాన్ వాళ్ళు మార్వాడీస్ వెళ్ళిపోండి అంటారు, మళ్ళీ ముస్లిమ్స్ వెళ్ళిపోండి అంటారు. ఏకాకిగా ఉండిపోవాలని ఉందా చెప్పండి? ఆర్థిక ఇబ్బందుల్లో చాలా భాగ్యనగరం ఇప్పుడు ఉంది, యూనిటీ లేదు. ఇప్పుడు మీ రాష్ట్ర, తెలుగు రాష్ట్ర తెలంగాణని శత్రు రాష్ట్రం అందరికీ, మార్వాడీలకి, రాజస్థాన్ వాళ్ళకి. ఇప్పుడు రాజస్థాన్ వాళ్ళ దాకా ఇది పాకి ఉంటుంది, దాని నుంచి నార్త్ ఇండియాకి పాకి ఉంటుంది, దాని నుంచి బీజేపీ మోడీకో ఇంకొకరికి ఇంకొకరికో పాకి ఉంటుంది. దీనివల్ల రేపు ఆర్థికంగా ఆల్రెడీ ఆల్రెడీ పది ఏళ్ల నుంచి ఆర్థికంగా హైదరాబాద్ రాష్ట్రానికి ఏ state government or central government నుంచి నిధులు రావట్లేదు. పక్క పక్క రాష్ట్రం ఉన్న ఆంధ్రాకి ఇమ్మీడియట్గా గెలిచిన మూడు నాలుగు నెలలకే నిధులు వచ్చేస్తున్నాయి, అభివృద్ధి చేసుకుంటున్నారు. నిధులు రావట్లేదు, యూనిటీ కోల్పోతున్నారు. అందులో మళ్ళీ వద్దొద్దొద్దని భాగ్యనగరాన్ని ఇలాగా సమైక్యతను, హిందుత్వాన్ని, భారతదేశంలో యూనిటీని కోల్పోయేలాగా చేసే ప్రతి ఒక్క వ్యక్తి దేశద్రోహి కిందే. ప్రతి ఒక్క.